మీ జీవితంలో ప్రత్యేకంగా చేసిన తప్పులు 3 చెప్పండి సార్. అండ్ చేసిన తప్పులకి బాధపడి అవును నేను జీవితంలో ఇలాంటి తప్పులు చెయ్యను అని మీకు ఎప్పుడు అనిపించింది? ఇది మిమ్మల్ని కించపరచడానికి కాదు సార్, దాంట్లో నుండి మేము నేర్చుకోవడానికి.
తప్పులు, బలహీనతలు, లోపాలు వీటన్నింటినీ కలిపి చెప్తాను. కేవలం మిస్టేక్ వేరు, లోపం వేరు, బలహీనత వేరైనప్పటికీ నేను చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే, లైఫ్లో IAS coaching ఇస్తూ ఇస్తూ మధ్యలో ఒక 2 ఏళ్ల పాటు సినిమా రంగం వైపు వెళ్ళాను. అది మిస్టేక్ కాదు. అలా వెళ్లకుండా ఉంటే బాగుండేది, లేదా సినిమా రంగంలో నేను విజయం సాధించకుండా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాను. దీన్ని నేను మిస్టేక్గా చెప్పను, లోపంగా చెప్పను, బలహీనతగా చెప్పను. ఒక చెట్టుకి ఆకులు ఇలా కోస్తే పైకి ఎదుగుతుంది, కోయకపోతే కిందకి ఎదుగుతుంది. నేను అలా వెళ్ళానేమో అనిపిస్తుంది నాకు. రెండోగా నాకు కొన్ని అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ కొన్ని లేవు. అంటే వ్యాపార దక్షత అంటారు దాన్ని. అంటే ఒక విషయాన్ని వ్యాపారపరం చేయడం అనేది నా చేత కాదు. అలా వ్యాపారపరంగా చేయలేని వాళ్ళం ఇన్స్టిట్యూషన్ పెట్టలేం, కోచింగ్ సెంటర్ పెట్టలేం. నేను వ్యాపార దక్షత లేకపోయినా కొంతకాలం కోచింగ్ సెంటర్ నడిపి కొంత డబ్బులు పోగొట్టుకుని ఎక్కడో నేను ఇది కాదేమో అని ఇమ్మీడియట్గా నేను కోచింగ్ సెంటర్ని క్లోజ్ చేశాను. నేను ఇంకో కోచింగ్ సెంటర్లో ఫ్యాకల్టీగా ఉన్నాను తప్పించి కానీ నాదైన ఒక కోచింగ్ సెంటర్ పెట్టుకుని నేను నిర్వహించే వ్యాపార దక్షత వైపు వెళ్ళలేదు. అది నేను చేసిన మిస్టేక్ కాదు. మిస్టేక్ అయినా ఏవైనా కానీ ఉంటే బాగుండేది వ్యాపార దక్షత. ఇంకా మూడవది చాలా కీలకమైనది ఏంటంటే, నేను అనుకున్నవి కొన్ని సాధించగలిగాను, కొన్నిటిని అనుకుని వదిలిపెట్టేశాను.
అయితే నేను నాకు అది అంటే ఎలా చెప్పాలంటే నా సిస్టమ్కి వైరస్ ఎంత ఉందో యాంటీవైరస్ కూడా అంత ఎక్కువ ఉంది నాకు. అదొక అడ్వాంటేజ్ నాకు. నాకు యాంటీవైరస్ ఎక్కడి నుంచి వస్తుందంటే జీవితాన్ని అధ్యయనం చేయడం ద్వారాను పుస్తకాలను చదవడం ద్వారా వస్తుంది నాకు. నేను ఎప్పుడు ప్రజల్ని కలవడానికి ప్రయత్నిస్తాను, అంటే అందరినీ వ్యక్తులు కలవడానికి ప్రయత్నిస్తాను, కొత్త కొత్త వ్యక్తులు కలవడానికి ప్రయత్నిస్తాను, కొత్త కొత్త పుస్తకాలు చదవడానికి ప్రయత్నిస్తాను, జీవితంలో ప్రతి అనుభవాన్ని అర్థం చేసుకుంటూ వెళ్తాను. అలా నేను టేకప్ చేసిన ఒకటి ఏంటంటే, దిలీప్ బ్రెయిలీ తీసుకురా, బ్రెయిలీ స్క్రిప్ట్. ఒక 8-10 సంవత్సరాల కిందట 5 బ్లైండ్ స్టూడెంట్స్ని దత్తత తీసుకున్నాను. 3 ఏళ్ళు చదివించగలిగాను. రీజన్ ఏదైనప్పటికీ నేను చదివిస్తున్న వాళ్ళు ఇంటర్మీడియట్ దాకా వచ్చి ఆపేశారు, వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు. నాకు కూడా ఫినాన్షియల్గా వాళ్ళని సపోర్ట్ చేయలేకపోతున్నాను. తర్వాత నేను నాకు సపోర్ట్ చేస్తాను, ఒకళ్ళిద్దరేమో చేస్తానని మాని దాంతో మొత్తం మీద నేను మాత్రం ఆ మిషన్ను ముందు జీవితాంతం చదివించాలనుకున్న వ్యక్తిని 4 ఏళ్ళు చదివించిన తర్వాత వాళ్ళకు ఒక జీవనోపాధి మాత్రం కల్పించగలిగి ఆపేశాను నేను. తర్వాత ఒక 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు నన్ను రప్చర్ చేసింది అది. ఇదేంటిది, నేను ఏదో చేస్తానని కదా, చేయలేదు కదా, అలా వదిలేయకూడదుగా. Then I realised that ఓ పని చేద్దాం, ఇప్పుడు మళ్ళీ 5గురిని చదివించడం కన్నా ఇంకొక 5గురిని చదివించాలి. అసలు ఏమిటి అంధ విద్యార్థులు, బ్లైండ్ స్టూడెంట్స్ కున్న ప్రాబ్లమ్స్ ఏంటి అని అధ్యయనం చేయడం మొదలుపెట్టి వాళ్ళకి పెర్మనెంట్ సొల్యూషన్ ఇస్తే బాగుంటుంది కదా అనుకుని 5గురినో 10 మందినో తీసుకోవడం కాకుండా అసలు భారతదేశంలో ఉన్న అంధ విద్యార్థులు అంటే విజువల్లీ ఛాలెంజ్ అందరికీ ఉపయోగపడే ప్రాజెక్ట్ చేస్తే పని అయిపోతుంది కదా అనుకుని లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే IAS group 1, group 2 లాంటి అన్ని ఎగ్జామినేషన్స్లోనూ ఉండే సబ్జెక్టులు ఉంటాయి. ఒక 5, 6 చాలా ప్రధానమైన సబ్జెక్టులు ఉంటాయి. మళ్ళీ ఆ సబ్జెక్టుల్లో ఒక 20-30 రెఫరెన్స్ పుస్తకాలు ఉంటాయి అంతే. టోటల్గా ఒక 15,000 పేజీలు మెటీరియల్ ఉంటే కనుక ఏది IAS మొదలుకొని కింది స్థాయి వరకు ఏ ఎగ్జామినేషన్ భారతదేశంలో పాస్ అవ్వచ్చు. భారతదేశం అంతా ఇలా ఇప్పుడు మనం మాట్లాడిన 22 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు కాస్త అటు ఇటుగా 10 లక్షల దాకా ఉంటారు. Those who are writing examinations, government examinations or private. ఇప్పుడు విజువల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి మాత్రమే కాకుండా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాళ్ళు లేని వాళ్ళు కోచింగ్ సెంటర్కి రాలేరు.
నేను పనిచేసే కోచింగ్ సెంటర్ 3వ ఫ్లోర్లో ఉంటుంది. ఒకసారి ఒక అమ్మాయి నన్ను కలవడానికి 2 కాళ్ళు లేకపోతే 3 ఫ్లోర్లు ఎక్కువచ్చింది. నేను మా మేనేజర్ని తిట్టాను, ఏమయ్యా మినిమం కదా అంటే, ఏమో సార్ నాకు తెలియదంటే ఆ అమ్మాయికి అదేంటిది, ఆ అమ్మాయి చెప్పిందట కదా నీకు 2-3 సార్లు నేను రాలేనండి పైకి అంటే, లేదు లేదు మీరు తిన మాట్లాడతారు లేదు లేదన్నారట కదా, అది రైట్ పద్ధతి కాదయ్యా అది అన్నప్పుడేనమ్మా మీరు కోచింగ్ రాలేరు, ఓ పని చేస్తానమ్మా నా క్లాసులు కావాలంటే ఆడియో చేసి వినిపిస్తాను, అంతకన్నా చేయలేను అన్నప్పుడు ఇలాంటి 5-6 ఇన్సిడెంట్ నాకు ఏమనిపించిందంటే ఓ పని చేద్దామని మొత్తం IAS group 1 group 2 లాంటి కోచింగ్స్, అదే ఈ మెటీరియల్ అంటాం కదా, దాని అంతటినీ ఇగో ఇలాగ బ్రెయిలీలోకి మార్పించాను. ఇది ఒక సబ్జెక్ట్ అనుకుంటే ఇలాగ దాదాపు 15,000 పేజీల బ్రెయిలీ మెటీరియల్ కావాలి, వీటిని ఆడియోలోకి మార్పించాను. అంటే నేను ఏమంటానంటే మీరు ఇందాక అడిగినట్టుగా నిజంగానే నేను తప్పు చేశాను, 5గురిని మాత్రమే చదివించి వదిలేసాం, ఏం చేయాలో అర్థం కాక, కానీ చేసిన తప్పుని మళ్ళీ సరిదిద్దుకోవడం అనేది అసలైన పాయింట్.
అదే సార్, అంటే మేము దాంట్లో నుంచి నేర్చుకోవాలని నేను అడిగాను. అంటే.
ఎగ్జాక్ట్లీ. ఇంకోటి ఏంటి, అందులో నేను ఏమంటానంటే జీవితంలో తప్పు ఒప్పు ఉండదు, అసలు జీవితంలో గెలుపు ఓటమి ఉండదు. ఇదంతా ప్రయాణం, నిరంతర సాధన, నిరంతర శోధన, నిరంతరం నేర్చుకోవడం అంతే. ఇందులో ఇంకోటి లేదు యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే మీరు అడిగిన దానికి ఇంక మీరు 3 అడిగారు, ఇంకా 2-3 చెప్తాను. కోపం నాకు చాలా ఎక్కువ ఒకప్పుడు, దాన్ని అధిగమించగలిగా. బై నేచర్ ఎమోషనల్, నేను కొంచెం ఎమోషనల్గా ఉంటాను. నాకు ఆనందం వచ్చినా బాధ వచ్చినా తట్టుకోలేను. అంటే తట్టుకోలేను సన్సెట్ నేను ఎక్స్ప్రెస్ చేసేయాలి, బట్ కొన్ని సందర్భాల్లో ఎక్స్ప్రెస్ చేయకూడదు. ఇవి నేర్చుకున్నాను. దాన్ని అంటే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యమైన అరిషడ్ వర్గాలని జయించడానికి కావాల్సిన సాధన చేస్తున్నాను. జయించాను మాత్రం అంటలేదు, జయించడానికి టైం పడుతుంది కాబట్టి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏం చెప్తానంటే, ఏం చెబుతున్నానో అది చెయ్యాలని మాత్రం డిసైడ్ అయ్యాను, లేదా ఏం చేస్తానో అదే చెప్పాలని మాత్రం డిసైడ్ అయ్యాను. అలాగే రహస్యాల్ని నేను దాచుకోను, నా లోపాల్ని బలహీనతల్ని చెప్పడానికి భయపడను. నా లోపల దొంగుంటే బయటికి దొరని ఎక్స్పోజ్ చేయను.